ధన్యవాదాలు. నా పేరు K.P.RAJU, సామాజిక కార్యకర్త మరియు ఆర్టీఐ యాక్టివిస్టు. నేను కొన్ని వేల మందికి సమాచార హక్కు చట్టంపై శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. మరి 2024లో ఒక సంఘటన జరిగితే దాన్ని వన్ టౌన్ పిఎస్లో ఫిర్యాదు చేసి కేసు నమోదు చేయడం జరిగింది. సో దాన్ని జనవరి 21న 2025 24న విచారణకు ఆదేశించింది న్యాయస్థానం. మరి నా ప్రమేయం లేకుండా, నాకు ఎలాంటి ఫ్రీ లిటిగేషన్ నోటీస్ సర్వ్ చేయకుండా సో న్యాయస్థానం పూర్తిగా కేసును క్లోజ్ చేసింది. మరి ఎందుకు క్లోజ్ చేసింది, ఎలా క్లోజ్ చేసింది అన్న కోణంలో నేను వన్ టౌన్ పిఎస్లో వెళ్ళి ఒక ఎస్హెచ్ఓ గారిని అడిగితే డైరెక్ట్ అడ్మిట్ కాబట్టి న్యాయస్థానం క్లోజ్ చేసింది. పోలీసులు వాడుతున్నటువంటి డైరెక్ట్ అడ్మిట్ అనే ఒక ఊత పదాన్ని తొలగించాలి ఫస్ట్. నాకు వాయిదా ఇచ్చినటువంటి వాయిదా కాకుండా నా వాయిదా కంటే బిఫోరే ఎలా క్లోజ్ చేస్తారు కేసు? పోలీసులు తెలిసో తెలియకో లేదా వారు ఏ కోణంలో న్యాయస్థానం ముందు తీసుకొచ్చి హాజరుపరుస్తున్నారో అర్థం కాని దుర్భర పరిస్థితి. మరి న్యాయస్థానం ఆలోచించాలి కదా. పిటిషనర్ లేడు, ఫ్రీ లిటిగేషన్ నోటీస్ సర్వ్ చేయలేదు, లోక్ అదాలత్లో దీన్ని ఎలా క్లోజ్ చేస్తారని చెప్పని అదే కోర్టు కానిస్టేబుల్ కానీ లేదా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కానీ మొటిక్కాయలు వేసి వెనక్కు పంపించాల్సినటువంటి కేసుని న్యాయస్థానం ఎలా క్లోజ్ చేస్తుంది? ఒక హక్కుల గురించి మాట్లాడే వ్యక్తికి, సమాజంలో చట్టాలపై అవగాహన కల్పించే వ్యక్తికే ఇలాంటి అన్యాయం జరిగితే ఇంకా సామాన్యులకు ఏం న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి అక్కడ ఎన్ని కేసులు క్లోజ్ చేశారు, ఏ విధంగా క్లోజ్ చేశారని చెప్పని నేను అక్కడ నుంచి డేటా కూడా సేకరించడం జరిగింది. సో ఇక్కడ దాదాపుగా కేసులు క్లోజ్ చేసినటువంటి వివరాలన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. అందులో నా కేసుకు సంబంధించిన అంశాలు మాత్రమే నేను చూశాను. దాదాపుగా 66 కేసులు క్లోజ్ చేశారు. మరి ఇందులో నిజాయితీగా ఎన్ని క్లోజ్ చేశారు లేదా అక్రమంగా ఎన్ని క్లోజ్ చేశారు, ఇవన్నిటిని పర్యవేక్షించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇందులో నా కేసు విషయం మాత్రమే నేను పూర్తిగా రికార్డులు తనిఖీలో చూస్తే పోలీసులు ఎక్కడా కూడా విచారణలో జరిగినటువంటి అంశాలు ఎక్కడ కూడా పొందుపరచలేదు. మరి మేము అపారంగా నమ్మకంగా విశ్వసిస్తున్నటువంటి న్యాయస్థానం పిటిషనర్లకు ఎలాంటి సమాచారాన్ని ఇవ్వకుండా ఇలా క్లోజ్ చేస్తే ఇంకా మేము ఎక్కడికి వెళ్ళాలి? అందుకే న్యాయమా నీ చిరునామా ఎక్కడ, ఇది చెప్పగలిగితే ఆ చిరునామా దగ్గరికి వెళ్ళి మా బాధల్ని వెళ్ళగక్కుతాం.
అంటే ఇప్పుడు ప్రజెంట్ లోకఅదాలత్ పనిచేయదంటారా మీరు? లోక్ అదాలత్లో సరైన న్యాయం జరగడం లేదని భావిస్తున్నారు?
లోకఅదాలత్ చాలా అద్భుతమైనటువంటి విధి విధానాలతో రూపొందించినటువంటి న్యాయ వ్యవస్థ. మేము చాలా గౌరవిస్తాం, అపారంగా ప్రేమిస్తాం. బీపీఎల్ కింద ఉన్నటువంటి ఎలాంటి వారికైనా సరే న్యాయ సేవలు అందించడంలో ముందుంటుందని చెప్పడానికి కూడా మేమే ముందుంటాం. మరి అలాంటి పేరున్నటువంటి న్యాయ వ్యవస్థ మరి పిటిషనర్లకు చెప్పకుండా చేయకుండా అన్యాయంగా క్లోజ్ చేస్తే మరి దీన్ని న్యాయ సేవ అధికార సంస్థానాలా లేదా అన్యాయ అధికార సంస్థానాలా మీరే చెప్పండి. ఎందుకంటే కేసుల విషయంలో న్యాయస్థానాలు అపారంగా జాప్యం చేస్తాయి. సంవత్సరాలు గడిచినప్పటికి కూడా.
ఓకే, మీడియా మిత్రులకి నా నమస్కారాలు. నా పేరు రాయల కొండయ్య, సమాచార హక్కు చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు ప్రెస్ క్లబ్లో న్యాయమా నీ చిరునామా ఎక్కడ అన్న ఒక కాన్సెప్ట్తో ఫైట్ ఫర్ రైట్స్ సంస్థ వ్యవస్థాపకులు K.P.RAJU గారు ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాలు మేము పాల్గొనడం జరిగింది. మేము న్యాయ వ్యవస్థ పట్ల మాకు అపారమైన గౌరవం ఉంది. చట్టం, న్యాయం ఈ రెండు లేనిదే మనం సామాన్య ప్రజలు జీవించలేరు అన్న నమ్మకం మాకు ఉంది. కాబట్టి న్యాయ వ్యవస్థను మేము ఎక్కడా తప్పులు పట్టడంలే, న్యాయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి లొసుగులను మాత్రమే మేము తప్పులు పడుతున్నాం. బాగా గమనించాలా, న్యాయమూర్తులు కావచ్చు, న్యాయ కోవిదులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బాగా గమనించండి. ఇక్కడ చట్టం మీద పనిచేసేటువంటి K.P.RAJU లాంటి వారికే అన్యాయం జరిగితే, సమాచార హక్కు చట్టం గురించి మేము కొన్ని వందల వేల మందికి ట్రైనింగ్ ఇస్తున్నాం. అదేవిధంగా ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అవినీతి జరిగినా దాని మీద అధికారులతో ఇంటరాక్ట్ అయ్యి మేము దాని గురించి చర్చిస్తున్నాం. ఈ విధంగా చేస్తున్నటువంటి మాలాంటి వాళ్ళకి అన్యాయం జరిగితే ఇంకా సామాన్యులకి ఎక్కడ న్యాయం జరుగుతుంది అన్నదే మా వాదన. కాబట్టి ఇక్కడ ఒక కేసును లోక్ అదాలత్ పరిధిలో ఎక్కడైతే నిర్వహిస్తారో, లోక్ అదాలత్ పరిధిలో ఏ కేసులు అయితే నిర్వహిస్తారో ఆ కేసుల్ని ఇరువురు రెండు పార్టీలు ఆమోదంతోనే దాన్ని క్లోజ్ చేయాలా అన్నటువంటి చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ ఒక పార్టీనే అక్కడ అటెండ్ చేసి రెండో పార్టీ అటెండ్ తెలియకుండా, కనీస సమాచారం కూడా లేకుండా ఆ కేసులను క్లోజ్ చేస్తుంటే ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది? అందుకే
అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు న్యాయమా నీ చిరునామా ఎక్కడ అనేటువంటి ఒక కొత్త శీర్షిక ద్వారా ఈరోజు ప్రెస్ క్లబ్లో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి ప్రపంచంలోనే అతి గొప్ప ప్రజాస్వామ్యం అనుకుంటున్నటువంటి భారతదేశంలో మరి ఈరోజు న్యాయమా నీ చిరునామా ఎక్కడన్నట్టుగానే ప్రజాస్వామ్యమా నువ్వు ఎక్కడా అని కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఏర్పడుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే అత్యంత గొప్పదైనటువంటి రాజ్యాంగం అనేక చట్టాలని రూపంలో హక్కులు పౌరులకు కల్పించినప్పటికి కూడా ఆ చట్టాలు సక్రమంగా అమలు కానప్పుడు, ఆ చట్టాలు కొందరికే చుట్టాలైనప్పుడు మరి సామాన్య పౌరుడి పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది ఈరోజు ప్రతి చోట కూడా మనకు తేటతెల్లమవుతూనే ఉన్నాయి. ఈరోజు ఏదైతే కార్పొరేట్ హాస్పిటల్లో చనిపోయినటువంటి శవాలకు వైద్యం చేసి లక్షలు దండుకొని ఈరోజు ఆపరేషన్ ఫెయిల్ కావడం వలన మీ వాళ్ళు చనిపోయినారు, ఇది మాకు బాధ్యత లేదు అని చెప్పేసి ఏదైతే వ్యవహరిస్తున్నారో ఆసుపత్రి సిబ్బంది, అదేవిధంగా ఎంతో అపారమైనటువంటి నమ్మకం ఉన్నటువంటి న్యాయస్థానాలు కూడా అదే తీరులో ప్రవర్తిస్తే మరి సామాన్య పౌరుడిగా ఎవరికి చెప్పుకోవాలి? మరి ఏదైతే న్యాయం కావాలి, ఈ న్యాయాన్ని మాకు అందివ్వండి అని చెప్పేసి ఆ న్యాయము చట్టాల అమలు కోసం కృషి చేస్తున్నటువంటి ఒక ఆర్టీఐ కార్యకర్త సమస్యలపైన స్పందిస్తూ కోర్టుకు వెళితే, అంటే 13వ తేదీ మరి లోక్ అదాలత్ నిర్వహిస్తున్నారు న్యాయస్థానం నుండి. మరి రేపు నుంచైనా కానీ లోక్ అదాలత్తో సరైనటువంటి విచారణ జరిపి పౌరులకి రేపటి నుంచైనా కానీ సరైన న్యాయాన్ని అందిస్తారని చెప్పేసి న్యాయస్థానాలను మరొకసారి వినమ్రతతో కోరుకుంటున్నాం.